డిఆర్ న్యూస్కు స్వాగతం. స్వర్గీయ మాజీ కావలి శాసనసభ్యులు గొట్టిపాటి కొండపనాయుడు పేరును కావలి మున్సిపాలిటీ మినీ స్టేడియానికి పెట్టాలని కావలి ఈ నియోజకవర్గంలోని రైతులు, విద్యావేత్తలు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, గొట్టిపాటి అభిమానులు కోరుతున్నారు. ఈ దిశగా చర్యలు తీసుకోవాలని పాలకులకు వారు విన్నవిస్తున్నారు. ఎందుకంటే గొట్టిపాటి కొండపనాయుడు మహానాయకుడు. ఆయన పేరు కావలి పట్టణంలో స్థిరంగా ఉండాలంటే కావలి పట్టణంలో ఉన్న మున్సిపల్ మినీ స్టేడియానికి శ్రీ గొట్టిపాటి కొండపనాయుడు మున్సిపల్ మినీ స్టేడియంగా పేరు పెట్టాలని గొట్టిపాటి అభిమానులు, విద్యావేత్తలు, వ్యాపారస్తులు, రైతులు అందరూ కూడా పాలకులకు విజ్ఞప్తి చేస్తున్నారు. Thank you, thank you for all.
నాకు తెలీదా? వాళ్ళ గురించి ఆలోచించలేదు. అంటే నా కానీ డబ్బులు పడకుండా కాదు, అప్పులోడు కాదు నాది లోడు.
లోన్ ఇస్తానన్నాడు. నేను చెప్పాను, చెప్పాడు వాడికి. అతను డబ్బు ఎమర్జెన్సీ ఆ ఇల్లు ఉంది కాబట్టి ఇది ఈ లోన్ 21 సంవత్సరం దాటితేనే కడతాం. మళ్ళీ చిన్నపిల్లకాయలు కడతాం. లోన్ తెచ్చుకోవాలి. నాయన.